పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఈ వీడియో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో, అంటే భారతదేశంలో ఉంటుంది ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో జిల్లా పరిషత్ హై స్కూల్ పెంట ZPHS high స్కూల్లో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉన్నది. సోదరులారా, సోదరిమణులారా, ముఖ్యంగా గురువులు, టీచర్స్ మీద మనకి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అది ప్రైవేట్ స్కూల్స్ మీద ఒక అభిప్రాయాలు ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ మీద, అదేవిధంగా ప్రభుత్వ స్కూల్స్ టీచర్స్ మీద కూడా మరో అభిప్రాయాలు ఉన్నాయి. సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయండి, అందరూ కూడా అట్లా ఉన్నారనేది కాదు. సో ఈ మధ్య విపరీతమైన పోకడలు విద్యార్థుల్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని పెంట జిల్లా పరిషత్ హై స్కూల్లో జరిగినటువంటి సంఘటన మనసుని కలిచివేసింది, కళ్ళెమ్మటి నీళ్లు వచ్చింది, మా గురువుల్ని గుర్తు తెప్పించింది. అందుకోసం ఈ వీడియో చేస్తా ఉన్నాను. పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ వీడియోని ప్రారంభిస్తా ఉన్నాను. ఏం జరిగింది, అక్కడున్న విద్యార్థులకు సంబంధించిన డిస్క్రిప్షన్లో కూడా మరింత సమాచారం పెడతాను. అక్కడున్న విద్యార్థులకు సంబంధించి విద్యార్థుల్ని దండించలేక, విద్యార్థులకు చెప్పలేక టీచర్లకు టీచర్లే స్టూడెంట్స్ని అందరిని నిలబెట్టి వాళ్ళు గుంజీలు తీశారు. సో వాళ్ళకు వాళ్ళే వాళ్ళు వాళ్ళ శిష్యుల్ని వాళ్ళు క్రమశిక్షణలో పెట్టలేకపోతున్నారని చెప్పేసి గుంజీలు తీశారు. వాళ్ళకు వాళ్ళే దెబ్బలు కొట్టుకున్నారు. ఇది మానవ సమాజాన్ని కన్నీరు తెప్పించేలాగా సోషల్ ఇంజనీరింగ్ చేసేటువంటి ఉపాధ్యాయులు, నాకు తెలిసి సహజంగా 100కి 90% మంది విద్యార్థులు బడ్లే ఉంటారు. చదువు మీద దృష్టి లేదు, ఫోకస్, అసలు వాళ్ళని మట్టిలో మాణిక్యం లేకుండా వాళ్ళని రత్నాల్లాగా, వజ్రాల్లాగా, వజ్ర వైడూర్యలాగా తయారు చేసేది, బంగారంలాగా తయారు చేసేది గురువులే. 100కి 90% మంది విద్యార్థులు అనేవాళ్ళు వాళ్ళకి సంబంధించి వాళ్ళలో ఉన్నటువంటి అంతర్గత శక్తులు వాళ్ళకి తెలియవు. అంతర్గత శక్తులు తెలియని వాళ్ళని ప్రయోజకులుగా, పెద్ద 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 వ్యక్తులుగా, శక్తులుగా, వ్యవస్థలుగా తయారు చేసేది గురువులు. సో వాళ్ళకి సంబంధించి వాళ్ళకు వాళ్ళే శిక్ష చేసుకుంటున్నారని అంటే అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా విపరీతమైన పోకడలు మనకి ఇప్పుడు సమాజంలో చూస్తున్నాం. ఒకడేమో యూత్ స్టైల్ అని ఇట్లా కటింగ్ చేస్తాడు, బొచ్చు అందరికీ పెరిగే బొచ్చు, మరి అందులో ఆ బొచ్చులో ఏముందో వాడికి తెలియదు. వాడి టాలెంట్ ఆటలలో, పాటలలో, చదువులలో, గేమ్స్ అండ్ స్పోర్ట్స్, కళా సాంస్కృతిక రంగాల్లో వాళ్ళ టాలెంట్ను చూపించాలి. ఎగ్జామ్స్ వచ్చినాయి అంటే చాలు, టెస్ట్ పేపర్లు ఇంపార్టెంట్ క్వశ్చన్ చదువుకుని ఎగ్జామ్స్ రాసేస్తా ఉన్నారు. ఇది చాలదన్నట్టుగా ప్రభుత్వ విధి విధానాలు ఏదైతే ఉన్నాయో ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించి సంవత్సరానికి సంబంధించి మొత్తం సిలబస్ అయితే కష్టం అని చెప్పేసి 6 నెలలకు అకాడమిక్ ఇయర్లో హాఫ్ హాఫ్లో సెమిస్టర్ ఎగ్జామ్స్ పెడుతున్న సిలబస్ ఇదైతే అప్పుడెప్పుడో ఆ కొద్దిపాటి మెటీరియల్ జిరాక్స్ తీసుకొని చదువుకునేటువంటి కల్చర్ మనం చూస్తూ ఉన్నాం. ఇంకొకవైపు ఎదురుగా గురువుగారు, టీచర్, పాఠాలు చెప్పే టీచర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎదురుగా వస్తే నమస్తే పెట్టే దిక్కే లేదు. ఎదురుగానే క్లాస్ రూమ్లోనే సెల్ ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు, ఫోన్ వీడియో చూస్తూ ఉంటారు, అమ్మాయిలతో అబ్బాయిలు, అబ్బాయిలతో అమ్మాయిలు ముచ్చట్లు పెడుతూ ఉంటారు. కెరీర్ పట్ల ఆసక్తి లేనితనం మనకి కనిపిస్తూ ఉంటుంది. చెవులకి పోగులు పెట్టుకోవటం, ఇప్పి క్రాపులు తీయటం, డ్రెస్సుతోని జలక్కులు ఇవ్వటం, అవసరం లేకపోయినా బండ్లు వేసుకొని స్కూల్స్కి కాలేజీకి రావటం, స్టూడెంట్ లాగా కాకుండా అదేదో వాళ్ళేదో రాజకుమారులాగా, దైవాంశ సంభూతుల్లాగా. వీళ్ళేమన్నా యేసుక్రీస్తునా, అల్లానా, లేకపోతే శ్రీరాముడా, శ్రీకృష్ణుడా? వీళ్ళేమన్నా దైవాంశ స్టూడెంట్స్ కదా. ఆ ఏజ్లో తెలిసేదంతా, వాళ్ళకి తెలిసేదంతా, వాళ్ళకి ప్రపంచం తెలిసేదంతా 10వ తరగతిలోపు, ఇంటర్మీడియట్ లోపు. మరి ఈ విధంగా ఉన్నది. టీచర్స్ అంటే వాళ్ళు పాఠాలు చెప్పి వెళ్ళిపోయేటోళ్ళు టీచర్స్. గురువులు అంటే వాళ్ళ దిశ దశ నిర్దేశం చేసేటువంటి గురువులు. మనం ఆంధ్రప్రదేశ్లో పెంట హై స్కూల్లో, జిల్లా పరిషత్ హై స్కూల్లో జరిగినటువంటి సంఘటన కలిచివేసింది, కళ్ళంట నీళ్లు తెప్పిస్తూ ఉంది, బాధ కలిగిస్తూ ఉంది. ఇంకా ఇలాంటి గురువులు ఉన్నారా ప్రభుత్వ పాఠశాలని? సో జనరల్గా ప్రభుత్వ పాఠశాల సహజంగానే డిగ్రీ చేసి, పీజీ చేసి, బీఈడి చేసేసి, డిస్ట్రిక్ట్ సర్వీస్ కమిషన్లో చాలా టాలెంటెడ్ వాళ్ళు. అంటే జనరల్గా సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయినట్టుగా అంత టాలెంటెడ్, ఒక పోస్ట్కి 100 మంది, ఒక పోస్ట్కి 200 మంది, అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి, ఒక్కొక్కసారి ఒక పోస్ట్కి 1000 మంది ఉన్నటువంటి దీంట్లో కూడా ఎంతో వడపోతలో వాళ్ళు కష్టపడి వచ్చేటువంటి టీచర్స్. సో టీచర్స్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి విద్యార్థులు ప్రయోజకులు కావట్లేదని ఆ హై స్కూల్ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సంఘటన, ఆ ప్రయోజకులు కాలేదని వాళ్ళకు వాళ్ళు శిక్షించుకొని బాధపడేటువంటి సంఘటన నాకైతే హృదయ విదారకంగా ఉంది. స్టేట్ అంతా ఈ పోస్ట్ వైరల్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో సమాజ నిర్మాణానికి విద్యార్థులు ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అన్నటువంటి నానుడి. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ గురువులకి ఎందుకంత దుఃఖం కలిగింది? ఆ శిష్యుల పట్ల అంత ప్రేమ ఎందుకు కలిగింది? మరిన్ని అంశాలు మీరు కూడా కామెంట్ బాక్స్లో రాయండి. సో నా గురువే కాదు, మీ గురువులు అందరూ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శిష్యులంతా కూడా బాగుండాలని వాళ్ళ ప్రయోజనాల కోసం పనిచేస్తారు. కానీ రిసీవ్ చేసుకునే దాంట్లోనే గురు శిష్యులకి గ్యాప్ ఉంటుంది. సో శిష్యుల్ని ఏమనలేక, ఇంకొక వైపు ఇంతకుముందు గురుకులాల్లో, పాఠశాలలో రాచరిక పరిపాలనలో అంతకుముందు మొన్నటిదాకా ఈ 50 ఏళ్ళకు ముందు కూడా పిల్లగాడిని కొడితే అది గురువుగారు ఎందుకు కొట్టారనే ఒక వర్షన్ ఉండేది. కానీ ఇప్పుడు పిల్లగాడిని తిడితే కూడా టీచర్స్ మీద పోయే కల్చర్ ఒకటి ఈ పేరెంట్స్లో ఒకటి తయారైంది. ఎవరి ప్రయోజనాల కోసం కొడతా ఉన్నారు, ఎవరి ప్రయోజనాల కోసం విద్యార్థులను తిడతా ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు కోసం కదా. తొడపాశం పెట్టందే రాజుగారి కొడుకైనా విద్యాబుద్ధులు నేర్చుకోలేరని ఉన్నది కదా నానుడి. కొట్టకుండా తిట్టకుండా గురువులు, టీచర్సు వీళ్ళు విద్యాబుద్ధులు ఎలా నేర్చుకుంటారు? ఇది మంచి, ఇది చెడు అని ఎందుకు నేర్చుకుంటారు, నేర్చుకోగలుగుతారు? సో గుంజీలు తీయటం అంటే జనరల్గా టీచర్స్ విద్యార్థులకి శిక్షలు, పనిష్మెంట్లు వేస్తారు. దాని ద్వారా వాళ్ళలో ఫిట్నెస్ పెరుగుద్ది, వాళ్ళు చదువు పట్ల ఏకాగ్రత పెరుగుద్ది, బాధ్యత పెరుగుద్ది అని. సో ఒక అసైన్మెంట్ ఇచ్చి 10 సార్లు రాసుకురామంటే తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళమని చెప్పేసి, గోడ కుర్చీ వేస్తే బౌద్ధికగా జీవించడం ఎలా నేర్పడం గురించి, ఒంగోబెట్టారంటే దానికి ఒక అర్థం ఉన్నది. అంటే విద్యార్థులకి సంబంధించి టీచర్స్ చేసే పనిష్మెంట్లు ఏదైతే ఉన్నాయో, శిక్షలు అయ్యి అన్నీ కూడా వాళ్ళ భవిష్యత్తుకి సంబంధించినవిగా అది ఎవరికైనా తెలుసు, మీకు నాకు మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు కల్చర్ ఎలా తయారైందంటే విద్యార్థుల్ని టీచర్ మాట అంటేనే ఇక దెబ్బ కొడితే అది పెద్ద కేసులు పెట్టినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఎక్కడైనా నూటికి అని చెప్పలేను, 1000కి లక్షకి అని చెప్పలేను, నేను కోటికి 10 లక్షల మందికో కోటి మందికి ఎక్కడైనా విపరీతంగా భావోద్వేగాలకు గురై కొట్టినప్పుడు కొంచెం రియాక్ట్ కావాల్సిందే. అంటే విపరీతంగా కొట్టినటువంటి సందర్భాలు కొన్ని కేసులు చూస్తున్నాం. ఆ కేసులు మినహాయిస్తే అవి రాష్ట్రం మొత్తం మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా అవి లిమిటెడ్. అవి మొత్తం కలిపితే కూడా అకాడమిక్ ఇయర్ మొత్తం కలిపితే ఒక పట్టుమని 10 కూడా ఉండవు, ఒక 5 కూడా ఉండవు, అంత తీవ్ర స్థాయిలో కొట్టింది. ఇక టీచర్స్ పిల్లల్ని కొట్టడం అనేది చాలా కామన్. కానీ ఇవాళ గారాబం, అతి గారాబం, ఓవర్ యాక్షన్లు, పేరెంట్స్ ఓవర్ యాక్షన్లు, తరతరాలుగా యుగయుగాలుగా కొన్ని వందల లక్ష కోట్ల సంవత్సరాలకు పైగా ఈ భూమి పుట్టిన దగ్గర నుంచి, మానవ జాతి ఆవిర్భవించిన దగ్గర నుంచి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. మనకు వచ్చే అకాడమిక్ ఇయర్ ఇప్పుడు ఒక పద్ధతిలో ఉండొచ్చు. అంతకుముందు రాముడు ఎలా యుద్ధ విద్యలు నేర్చుకున్నాడంటే గురువుగారి దగ్గరికే కదా, అదొక ఎడ్యుకేషన్ అది. సో అట్లనే ప్రతి తరంలో ప్రతి యుగంలో, అది ద్వాపరయుగం కానీ ఇప్పుడు కలియుగంలో ఉన్నాం, ఇంతకుముందు త్రేతాయుగం రాముడు, ద్వాపరయుగం కృష్ణుడు, అంతకుముందు త్రేతాయుగం రాముడు, అంతకుముందు యుగంకి సంబంధించి వచ్చినప్పుడు సత్యయుగం అనుకుందాం, నాకు సడన్గా గుర్తు రావట్లేదు, 4 యుగాలు. అంటే తరతరాలుగా యుగయుగాలుగా గురు శిష్యుల అనుబంధం ఉన్నది. ఎక్కడా లేనటువంటిది ఇప్పుడు విపరీతమైన పోకడలు, ఆధునికమైనటువంటి ఇది మన ముందు కనిపిస్తూ ఉంది. సెల్ ఫోన్లు తీసుకోవటం, బుక్స్ కంటే సెల్ ఫోన్లో టైం ఎక్కువ కేటాయించడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ గురువులు చెప్తే వినే స్థితిలో లేరు. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడటం, లేకపోతే సోషల్ మీడియా రీల్స్ చూడటం, ఆ కామెంట్స్ పిల్లలు తోటి కోలీగ్స్ మీద వేయటం, ఆ కామెంట్స్ యొక్క సారాంశం వాళ్ళకి తెలిసి చావదు. సో ఆ కామెంట్స్ ఏదైతే ఉన్నదో టీచర్ల మీద కూడా కామెంట్ చేయటం, సో ఆ విధంగా ఆ పరిస్థితికి నెట్టివేయబడ్డారు వీళ్ళంతా విద్యార్థులు. సో ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో పెంట జిల్లా పరిషత్ హై స్కూల్లో జరిగినటువంటి సంఘటన, సో ఇది వెలుగులోకి వచ్చింది కాబట్టి మనం బాధ కలిగిస్తూ ఉంది, కళ్ళ నీళ్ళు వస్తూ ఉన్నాయి. కానీ ఇలాంటి సంఘటనలో వాళ్ళ శిష్యులు బాగుండాలని చెప్పేసి, వాళ్ళ కడుపును పుట్టిన పిల్లల కంటే కూడా వాళ్ళ శిష్యులు, వాళ్ళ చదువు చెప్పే విద్యార్థులు బాగుండాలని చెప్పేసి ఏ గురువైనా ఏ టీచర్ అయినా కృషి చేస్తాడు. ఎక్కడైనా అరకొర వేస్ట్ ఫెలోస్ ఉంటే వదిలేయండి, 100కని చెప్పలేను, 1000కో లక్షకో 5 మంది 10 మంది వేస్ట్ ఫెలోస్ ఉంటారు టీచర్స్లో, దాని గురించి నేను ప్రస్తావించట్లా. సో ఈ సంఘటన హృదయ విదారకంగా ఉంది. సో ఇది బయటపడ్డ సంఘటన. కానీ నేను చాలామంది టీచర్స్ నేను ఎరుగుదును. నేను స్టూడెంట్ లైబ్రరీ అతను చదువుకుంటుంటే వాళ్ళు చాలా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నారు. సో 10th class results కోసం హార్నిష్లో వాళ్ళు 10వ తరగతి గవర్నమెంట్ స్కూల్స్లో రిజల్ట్స్ రావడం కోసం వాళ్ళు హార్నిష్లో పనిచేసే పరిస్థితి నేను చూస్తున్నాను. వాళ్ళ ఎడ్యుకేషన్ పెరగడం కోసం గేమ్స్ అండ్ స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్లో, అంటే not only academic, చదువుకు సంబంధించిన ఈవెంట్సే కాకుండా అనేక అంశాల్లో వాళ్ళ శిష్యులు ముందంజలో ఉండాలని చెప్పేసి వాళ్ళు చేసే ఈవెంట్స్, వాళ్ళు చేసే కార్యక్రమాలు అవన్నీ కూడా మనసుకు అద్దుకునేలాగా ఉంటాయి. గురువులు, టీచర్స్, ముఖ్యంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు చేసేటువంటిది. సో ప్రైవేట్ స్కూల్స్ కూడా చేస్తూ ఉన్నాయి వాళ్ళ పద్ధతుల్లో, మేనేజ్మెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్లో, కార్పొరేట్ స్కూల్స్లో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్లో వాళ్ళు చేస్తున్నారు, అదొక పద్ధతి. కానీ ఎవరైనా గురువు గురువే, టీచర్ టీచరే. సో ఈ విధంగా ముందుకు పోతున్న క్రమంలో ప్రైవేట్ స్కూల్స్లో అది ఎక్స్పెక్ట్ చేయలేము, అది బయటికి కూడా రానియరు. ఎందుకంటే ఈ ఈవెంట్ ప్రైవేట్ స్కూల్స్లో జరిగితే ఆ స్కూల్ అడ్డదొచ్చిందని, అడ్మిషన్స్ పోతాయని, అది జరిగిందని బయటికి రాని, గవర్నమెంట్ స్కూల్ కాబట్టి అది బయటికి రావటం ఏదో ఒక మిత్రుడికి పెడితే ఆ మిత్రుడు ఏదో షేర్ చేసినట్టుగా మనకి ఉన్నటువంటి సమాచారం వల్ల అర్థమవుతుంది. సో భూమి ఉన్నంతకాలం, సూర్యచంద్రాదులు ఉన్నంతకాలం జీవరాశి, భూమి మీద జీవరాశి ఉన్నంతకాలం గురు శిష్యులకు సంబంధించినటువంటి టీచర్ స్టూడెంట్ సంబంధాలు కొనసాగాల్సింది. టీచర్స్ మీద చాలా జోక్స్ వీళ్ళు వేస్తూ ఉంటారు. సో ఆ కల్చర్లోకి నెట్టవేయబడ్డాం. సో ఏదైనా సమాజ నిర్మాణంలో, సోషల్ ఇంజనీరింగ్లో సమాజాన్ని, కొత్త సమాజాన్ని, నవ సమాజాన్ని, నవభారతాన్ని నిర్మించే క్రమంలో ఈ దేశానికి విద్యార్థులే మూలాధారం. వాళ్ళు తయారు చేసేటువంటి బాధ్యత ఏదైతే ఉన్నదో ఉపాధ్యాయుల మీద, గురువుల మీద ఉన్నది. వాళ్ళకు వాళ్ళే పనిష్మెంట్ చేసుకున్నారంటే ఆ గురువులు మనసు ఎంత శోకించిందో, ఆ శిష్యులు ఎలా ఉన్నారో, పెంపకాలు ఎలా ఉన్నాయో, పేరెంట్స్ యొక్క బిహేవియర్ ఎలా ఉన్నదో అనేది పలు పలు ప్రశ్నలు సోషల్ మీడియా నుంచి వినిపిస్తున్నటువంటి తరుణంలో ఈ వీడియో చేస్తున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, గురు శిష్యుల సంబంధాలను కొనసాగనిద్దాం. ఒక గురువు ఒక శిష్యుడిని, ఒక టీచర్ ఒక స్టూడెంట్ని కొట్టారంటే పెద్ద రాద్ధాంతాలు ఐద్ధాంతాలు చేయకండి. సో ఎందుకు ఒకవేళ అంత మామూలు చిన్న దెబ్బ ఒక మాట అంటే పెద్ద మీరు వెళ్ళాల్సిన పనే లేదు స్కూల్స్కి. సీరియస్గా ఇక్కడ నూటికి కోటికి ఎక్కడో ఒకటి జరిగినప్పుడు వెళ్ళి పలకరించేటే ఏం జరిగిందనే తెలుసుకొని రండి. అంత మాత్రాన టీచర్స్ ఒక మాట అనకండి. సో వాళ్ళేమి మీ పిల్లల్ని కొట్టడం కోసమే, మీ పిల్లల్ని రాక్షసులుగా తయారు చేయడం కోసమే, మీ పిల్లల్ని వేధించడానికే స్కూల్స్లలో పిల్లలు చాలామంది పిల్లలు ఉంటారు. ఒక్కొక్క క్లాసులో 10 మంది నుంచి 100 మంది, ఒక్కో సెక్షన్కి 65 పెడుతున్నారట, కొన్నిసార్లు 40 పెడుతున్నారు. సో అంతమంది స్టూడెంట్స్లో మీ పిల్లల మీదే అంత కోపం ఏమి ఉండదు వాళ్ళకి. సో మీ అతి గారాబాలు, మీ తలకాయ నొప్పులు ఇవన్నీ ఎంతకాడికి తీసుకొస్తా ఉన్నాయి. సో పిల్లలు మీరొక్కళ్ళే పిల్లలుగా అన్నట్టుగా అన్నీ అందరికీ సృష్టిలో జీవరాశి అందరికీ కూడా పిల్లలు ఉంటాయి. సో మనుషులు కూడా ఉన్నారు. మీకంటే ముందు తరతరాలుగా యుగాలుగా వాళ్ళు పిల్లలుగా అన్నారు, మీరు కన్నారు, మీ తర్వాత మన తరం తర్వాత వాళ్ళు కూడా పిల్లలుగా అంటారు. సో మీరేమి ఆకాశం నుంచి ఊడిపడ్డోళ్ళు కాదు. మీరు ఆకాశం నుంచి ఊడిపడితే మీ పిల్లలు ఏదో నెమలి పింఛంలాగా, నెమలిలాగా అట్లా ఊడిపడ్డోళ్ళు కాదు. అందుకోసం ముఖ్యంగా సీరియస్ బాధ అనిపిస్తున్నా, సీరియస్ మాటలు మాట్లాడాలనిపిస్తా ఉంది, చెప్తా ఉన్నాను. సో అందుకోసం గురు శిష్యుల సంబంధాన్ని, టీచర్ స్టూడెంట్ రిలేషన్ని దాన్ని కొనసాగించే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. సో ఇదేమైనా అలాంటి సంఘటనలు బాధ కలిగించేవి. సో కన్సర్న్ ఏదైతే ఉన్నదో పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టి కన్సర్న్ పిల్లలని, పిల్లల పేరెంట్స్ని పిలిపించి మాట్లాడే ప్రయత్నం అయితే ఆ ఎంఈఓలు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, అదేవిధంగా డిఈఓ, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు చేయాల్సిన బాధ్యత అయితే ఉంది. ఆ టీచర్స్కి సంబంధించి వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ అవార్డ్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఏదైనా కొలమానం ఉత్తమ టీచర్ అవార్డ్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అలాంటి విద్యార్థులు, అలాంటి టీచర్స్, అలాంటి విద్యార్థులకు అలాంటి టీచర్స్ ఈరోజు ఆణిముత్యాల వాళ్ళు, వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన మీద ఉంది, మన అందరి మీద ఉంది, ముఖ్యంగా సమాజం మీద ఉందని తెలియజేస్తూ వాళ్ళకే ఈ దేశంలో, భారతీయ సమాజంలో, ప్రపంచంలో ఎక్కడైనా గురువులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల కోసం తమ జీవితాలని పణంగా పెట్టి వాళ్ళ జీవితాలని మెరుగైన ఉన్నత శిఖరాలను తీసుకోవడానికి కృషి చేసిన గురువులందరికీ ఈ వీడియో అంకితం చేస్తూ, సో సోదరులారా, సోదరీమణులారా, ఎలాంటి సంఘటనలు అంటే టీచర్స్ పిల్లలు అల్లరి చేయడం సహజం, టీచర్ చేయడం, కానీ అది టీచర్స్ వాళ్ళకు వాళ్ళే పనిష్మెంట్ చేసుకోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఈ సందర్భంలో నన్ను కన్న అమ్మకు, పెంచి పెద్ద చేసిన అమ్మమ్మకు, తాతయ్యకు, నా పేరెంట్స్కి, అదేవిధంగా విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు, సో అకాడమిక్ ఇయర్ తర్వాత నేను ఉన్నటువంటి రంగాల్లో ఆ రంగాల యొక్క అవగాహన కల్పించి తెలివితేటలు నేర్పి ధైర్యాన్ని నేర్పిన వివిధ సెక్టార్లో నేను పనిచేసినప్పుడు వివిధ వేదికల్లో పనిచేసిన గురువులందరికీ ఈ సందర్భంగా పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ వీడియో టీచర్స్కి, ముఖ్యంగా గురువులకి, టీచర్స్ కంటే గురువులకి అంకితం చేస్తూ మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండాలి పెద్దలారా, మిత్రులారా.